ముస్లింలకు అండగా మసీద్ నిర్మాణానికి పీర్ల ఉరుసుకు రెండు లక్షల విరాళం. కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. సత్యసాయి జిల్లా కదిరి తలుపుల మండలం పెద్దన్నవారిపల్లె పంచాయతీ పెద్దన్నవారిపల్లె నందు మసీద్ ఉరుసు పీరు నిర్వహణ కోసం గ్రామస్తులకు స్థలం అవసరం. స్థలంను గ్రామస్తులు అభిప్రాయం మేరకు స్థల యజమాని గ్రామ ఉప సర్పంచ్ షేక్ బాషాని స్థలం ఇవ్వమని గ్రామస్తులు అడగగా దైవ కార్యానికైతే నేను ఇస్తానడంతో ఈ విషయం టీడీపీ నాయకుడు మేడా శంకర్ ఉప సర్పంచ్ షేక్ బాషా ద్వారా తెలుసుకున్న ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ తక్షణమే స్పందించి ఆ స్థలంకు అయ్యే విలువ రెండు లక్షల గ్రామస్తులకు ముస్లింలకు అందచేయడం జరిగింది. స్థలం కొనుగోలు చేసి మసీద్ కమిటీకి అందచేయడంతో గ్రామస్తులు మరియు టీడీపీ నాయకులు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్కి కృతజ్ఞతలు. కార్యక్రమంలో ఆబీష్ బా బాషా, కులాయప్ప, మేజర్ మాధరవలి, హైదర్వలి, రమణ, డివి నారాయణ, మల్లేష్, సోము, గంగరాజు, నాగసుబ్బయ్య, రామయ్య, మేడా రామాంజులు, వెంకటనారాయణ, కుమార్, ముసలప్ప, మనోహర్ రెడ్డి, శేఖర, మల్లికార్జున, మల్లి నాయుడు, నడిపి గంగయ్య, వీరమోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దన్నవారిపల్లిలో ఇక్కడ ఒక ఉర్సుపీరుకు సంబంధించిన స్థలము, తర్వాత అట్లే మసీదు కోసం ఉన్నటువంటి స్థలము ఒక రైతుతో ఉండేది. అది ఆ షేక్ బాషా అనే రైతు పేరిట అది ఆయన ఆస్తి. అది ఆ ఆస్తి ఈరోజు దాదాపు దాని విలువ వచ్చేసి మూడు లక్షల విలువైన ఆస్తి అది. ఆ స్థలం ఆ మసీదుకి కానీ ఇటు ఉర్సుపీరుకి కానీ కొని అది ఇవ్వడం వల్ల ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో ఒకరి పేరు మీద ఉన్న ఆస్తిలో ఈ కార్యక్రమాలు జరుపుకోవాలంటే కొంచెం ఇబ్బంది అయితే పూర్వకాలం నుంచి కూడా అని ఇబ్బందితో ఈ విషయం మన గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి తెలియజేసినాము. అప్పుడు ఆయన వెంటనే దాని రేట్ ఎంత మాట్లాడినా వాళ్ళు సుముఖంగా ఉంటే ఆ రేటు తీసుకొని మనం ఇలా ఊరు వాళ్ళకి ఆ మసీదుకి కానీ అట్లా మీరు ఉర్సుపీరు జరుపుకోవడానికి కానీ ఇతర మీ అవసరాలకు కానీ మీరు వినియోగించుకుందరు, దాన్ని శాశ్వతంగా దానికి మనం తీసుకొని వాళ్ళకి ఇచ్చేస్తాం గ్రామానికి అని చెప్పి ఆయన ఒప్పుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఆ మూడు లక్షల విలువైన స్థలం కూడా ఈ భాషాన్ని ఏం చేసినాడంటే మన పార్టీలో ఉండబట్టి, ఆయన ఉప సర్పంచ్గా ఉండబట్టి, ఆయన ఒక కులం మీద అతని కులం మీద అభిమానంతో ఊరి మీద అభిమానంతో రెండు లక్షలైనా చాలు నా లెక్క నాకు చాలు, దాని మీద ఏ ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఇస్తా అని చెప్పేసి రెండు లక్షల రూపాయలకి దాన్ని మాట్లాడినాము. ఆ రెండు లక్షల రూపాయలు కూడా ఆయన మనకు హ్యాండ్ ఓవర్ చేసి ఈరోజు ఆయన సంతకాలు పెట్టి మనకి ఇప్పుడు కందికుంట వెంకటప్రసాద్ అన్న పేరుతో ఈ యొక్క ఆస్తి అయింది. ఈ ఆస్తిని గ్రామానికి కూడా ఆయన రాయించడం జరిగింది. కాబట్టి ఇది ఒక్కటే కాకోకుండా ఒక స్పెషల్గా పెద్దన్నపల్లి గ్రామ పంచాయతీ చూసుకుంటే ఆయన ముప్పై లక్షల సిమెంట్ రోడ్లు ఇచ్చినాడు. ముప్పై లక్షల సిమెంట్ రోడ్డు కూడా సంగటారుపల్లి, యామలగుంది, కాయలపల్లి, తర్వాత చిన్ననారపల్లి, అర్జునవాడ అనుకోకుండా ప్రతి ఊరికి కూడా సిమెంట్ రోడ్లు వేసుకోండి అని చెప్పేసి అట్లా అభివృద్ధి చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలు అవుతుంది. పది పదకొండు నెలల్లోకే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగడంతో పాటు ఈ గ్రామంలో వాటర్ ప్లాంట్ లేదని చెప్పేసి మనం గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఆయనకు చెప్పినాము. గతంలో కూడా వాటర్ ప్లాంట్ లేదనే ఉద్దేశంతో మనం ఉన్నాము. కానీ అప్పట్లో ఆ వైసీపీ గవర్నమెంట్లో మనకు స్పందన లేక అక్కడ వేసుకోలేకపోయినాం. ఇప్పుడు ప్రసాద్ వెంటనే స్పందించి గవర్నమెంట్తో మాట్లాడి శాంక్షన్ చేయించి ఇక్కడ రెడీ చేసినారు. దీన్ని కూడా అతి త్వరలో కొద్ది కొద్ది రోజుల్లోనే ఓపెనింగ్ ఆయన ద్వారానే బ్రహ్మాండం ఇక్కడ ఓపెన్ చేసుకుంటాం.
ఓపెనింగ్.
అట్లాగే ఈ గ్రామానికి ఇంకా ఏది అవసరం ఉన్నా కూడా నేను ఉన్నా అని చెప్పేసి ఆయన ఎంతో భరోసా ఇస్తున్నాడు. ఏ అభివృద్ధి కార్యం కావాల్సినా, మీకు మంచినీటి సమస్య ఏదన్నా ఉన్నా కూడా మేము వెంటనే నీకు స్పందించి మీకు న్యాయం చేసుకోండి, అక్కడ ఎటువంటి ఇబ్బందులు పడద్దని కూడా చెప్పినాడు.
హలో. ఆ, నేనే పని మీద సంతలో ఉండాలేమో, రేపు పొద్దున్నే వస్తా.
అలాగే రీసెంట్గా కూడా ఇది దీనికి రెండు లక్షలు ఇవ్వడమే కాకోకుండా గతంలో ఆయన పార్టీ మన పార్టీ గెలవక ముందు కూడా, ఆయన ఎమ్మెల్యే కాకముందు రోజుల్లో రెండు నెలలు మూడు నెలల ముందు కూడా శివాలయానికి లక్ష రూపాయలు ఇచ్చినాడు.
రేపు ఏడన్నా ఉంటా. ఆ, ఆ.
రీసెంట్గా రెండు మూడు రోజుల కింద శ్రీకృష్ణ టెంపుల్ కూడా రెండు లక్షలు ఇచ్చినాడు. ఈ రోజు కూడా ఈ స్థలానికి రెండు లక్షలు ఇచ్చినాడు. ఇదే విధంగా ఈ గ్రామానికి ఏది మీరు అవసరం ఉన్నా కూడా ఈ కాన్స్టిట్యున్సీలో ఎట్లయితే అందరికి ఉపయోగపడుతున్నానో అంతకు మీరు రెండింతలుగా పెద్దపల్లి పంచాయతీకి మేము చేసుకుంటాం. మీకు ఎప్పుడు నేను రుణపడి ఉంటా. అక్కడ ఎప్పుడు కూడా మైనస్ ఓట్లతో ఉండే మన పార్టీ ఈ రోజు ప్లస్ లేకి తీసుకొచ్చినారు. కాబట్టి ఖచ్చితంగా మీ గ్రామానికి మేము ప్రతి ఒక్క కులం మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేయండి. అక్కడ అక్కడ వర్గాలు కానీ, తర్వాత కులాలు కానీ, పార్టీలు కానీ ఏది పెట్టుకోవద్దండి. ఏది ఉన్నా కూడా అందరికీ న్యాయం జరిగే విధంగా ముందుకు పోండి అని చెప్పేసి ఆయన మనకు సలహా ఇవ్వడం, అదేవిధంగా మనం కూడా ముందుకు పోవడం. ఈరోజు ఈ ఆస్తిని ఈ ముస్లిమ్స్ మైనార్టీ సోదరులకు ఈ అప్పచెప్తున్నాం ఈరోజు. కాబట్టి ఇప్పటి నుంచి కూడా ఆ ఆస్తి కందికుంట వెంకట ప్రసాద్ అని అక్కడ బోర్డు కూడా వేస్తాం. తర్వాత ఇది అందరిది, ఆయన ఆస్తి అయినా కూడా మన అందరి ఆస్తి ఇది. కాబట్టి దీన్ని మనం కాపాడుకోవాలా. అలాగే మనకి ఏదైనా చిన్నది కానీ పెద్దగా సమస్య వచ్చి ఆయనకు చెప్పుకుంటే మన ఊరికి కానీ, మన మండలానికి కానీ, మన కాన్స్టిట్యున్సీ కానీ ఎక్కడ సమస్యలు ఉన్నా కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయనకు మరి మళ్ళీ ఇలాంటి ఎమ్మెల్యేని మనం ఎన్నుకోవడం మన అదృష్టంగా భావించుకుంటూ, గతంలో ఏదైనా భవిష్యత్తులో ఏదైనా సమస్యలు వచ్చినా కూడా మన ఆయన దృష్టి తీసిపోయి దాన్ని నెరవేర్చుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలందరికీ కూడా పేరు.